వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. సప్త ప్రశ్నలు సమాధానములు. అనంతరం ఖగరాజైన గరుడు ప్రేమతో పలికెను, కృపాలు, మీకు నాపై ప్రేమ ఉన్నచో ప్రభు, నన్ను మీ సేవకునిగా భావించి నా 7 ప్రశ్నలకు సమాధానం దయచేయడు. మిక్కిలి దుర్లభమైన జన్మ ఏది? అన్నింటికంటే ఘోరమైన దుఃఖమేది? అన్నింటికంటే గొప్ప సుఖమేది? సజ్జనుల లక్షణాలను దుర్జనుల లక్షణాలు దుర్జనుల స్వభావములు ఎట్టివి? వాటి మధ్య భేదమేమి? శృతులలో పేర్కొనబడ్డ గొప్ప పుణ్యకార్యమేది? భయంకరమైన పాపకార్యమేది? మానసిక రోగములు ఎట్టివి? మీరు సర్వజ్ఞులు, నాపై అపార కృపాలువులు. ఈ విషయాలన్నింటినీ వివరింపుడు. కాకభుసుండి ఇట్లు పలికెను, నాయన, నేను సంక్షిప్తముగా తెలుపబోవు నీతిని అత్యంత ప్రేమాదరంతో ఆలకింపుము. మానవ జన్మ దుర్లభమైనది. దీనితో సమానమైన జన్మ ఏదియూ లేదు. చరాచర ప్రాణులన్నీ ఈ జన్మను కోరుకొనును. ఈ మానవ జన్మ నరకం, స్వర్గము, మోక్షములకు సోపానం. ఇది మంగళకరములైన భక్తి జ్ఞాన వైరాగ్యాలను సిద్ధింపచేయునది. ఇట్టి జన్మ ప్రాప్తించినను శ్రీహరిని భజింపక తుచ్చములైన విషయభోగములలో మునిగి ఉండు మనుజులు చేతనున్న పరసవేదిని పారవేసి గాజుముక్కకై వెతుకు మూఢుల వంటివారు. రెండవ ప్రశ్నకి జగత్తులో దారిద్ర్యానికి మించిన దుఃఖమే లేదు. మూడవది, సత్సాంగత్యానికి సమానమైన సుఖమే లేదు. ఖగేశ్వర, నాలుగవది, మనోవాక్కాయలచే పరోపకారం అనర్చుటయే సజ్జనులకు సహజ స్వభావం. సజ్జనులు ఇతరుల హితం కొరకు ఎట్టి దుఃఖాలైనా సహింతురు. కానీ భాగ్యహీనులైన దుర్జనులు ఇతరులను దుఃఖపెట్టుటకై తాము ఎట్టి శ్రమలనైనను ఓర్చుకొందురు. దయాళువులైన సత్పురుషులు భూర్జ వృక్షముల వలె ఇతరుల మేలు కొరకు ఎంతటి కష్టాలైనా ఓర్చుకొందురు. అందుకై తమ చర్మం నలిచైనను ఆపదలకు తట్టుకొని తమ ప్రాణాలను సైతం ఆహుతిగా చేసెదరు. కానీ దుష్టులు జనపనార వలె ఇతరులను బంధించెదరు. తమకు ఎట్టి ప్రయోజనము లేకున్నను నిష్కారణంగా పాముల వలె ఎలుకల రీతి ఇతరులకు హాని గూర్తురు. వడగండ్లు పంటలను పాడు చేసి తాము కరిగిపోవునట్లు దుష్టులు ఇతరుల సంపదలను నష్టపరిచి తామును నశించెదరు. అధమగ్రహంగా ప్రసిద్ధమైన కేతువు యొక్క ఉదయం వలె దుష్టుల అభివృద్ధి ప్రపంచానికి దుఃఖహేతువగను. సూర్యచంద్రుల ఉదయము సమస్త విశ్వానికి సుఖదాయమైనట్లు సజ్జనుల అభ్యుదయం సమస్త మానవాళికి సుఖప్రదం. ఐదవది, అహింస పరమో ధర్మ అనున్నది వేద ప్రమాణ వచనం. ఆరవది, ఇతరులను నిందించడం వంటి మహాపాపకృత్యం మరి ఒకటి లేదు. శంకరుని తన గురువుని నిందించిన వాడు కప్పగా 1000 జన్మలెత్తును. బ్రాహ్మణ నింద చేసిన వాడు పెక్కు నరకయాతనలు అనుభవించి పిమ్మట కాకి అయి జన్మించును. దేవతలను వేదములను నిందించినట్టి అహంకారి అయిన జీవుడు రౌరవ నరకములలో పడి కొట్టుకొనుచుండును. సజ్జన నిందా నిరతులైన వారు గుడ్లగూబలుగా జన్మింతురు.
వాటికి అజ్ఞాన రూపమైన రాత్రే ప్రియమైనది. జ్ఞానరూప సూర్యోదయం వారు చూడజాలరు. అందరినీ నిందించు జడులు గబ్బిలంగా జన్మింతురు. నాయన, ఇప్పుడు మానసిక రోగముల గురించి వినుము. మోహమే సమస్త రోగములకు మూలము. ఇది ఏడవది. దానివల్ల మరలా అనేక బాధలు కలుగును. కామము వాతరోగం, అపారమైన లోభమే కఫవ్యాధి, క్రోధమే ఒక మహాపైత్య రోగం. అది సర్వదా హృదయాన్ని దహించును. కామ, క్రోధ, లోభాలు అనే ఈ ముగ్గురు సోదరులు ఒకచోట కూడి ఉంటే దుఃఖప్రదమైన సన్నిపాత రోగం ఉత్పన్నమవుతుంది. విషయభోగములపై గల అంతులేని మక్కువయే వివిధ బాధలకు మూలం. వాటి పేర్లు పేర్కొనుట కష్టం. అవి అనంతాలు. మమతయే తామర వ్యాధి, ఈర్ష్య అనేది గజ్జి, హర్ష విషాదములు కంఠమాల రోగములు, ఇతరుల సుఖాలను చూసి అసూయపడుట క్షయరోగం, దౌష్ట్యము మనఃకుటిలతలే కుష్ఠువ్యాధి, అహంకారం అత్యంత బాధాకరమైన కీళ్ళనొప్పుల వ్యాధి, దంభం, కపటం, మదం, దురభిమానం నరముల రోగములు, తృష్ణ అనేది జలోదర వ్యాధి. పుత్రులకు, ధనానికి, కీర్తి ప్రతిష్టలకు ఈ ఈషణత్రయానికి ఆరాటపడుటయే ప్రబలములైన ఉష్ణవ్యాధులు. మత్సరం, అవివేకం అనేవి రెండు విధములకు జ్వరములు. వాస్తవంగా ఇంకను అసంఖ్యాకములైన రోగములు కలవు. వాటికి అంతం లేదు. ఏ ఒక్క రోగంతో అయినను మనుషుడు మరణించును. అసాధ్యములైన ఇన్ని రోగములు అతన్ని నిరంతరం పట్టి పీడించినప్పుడు ఆ నిర్భాగ్యుడు పరమశాంతిని ఎట్లు పొందును? నియమము, ధర్మము, ఉత్తమ కార్యాచరణము, తపము, జ్ఞానము, యజ్ఞము, జపము, దానము మున్నగు వాటి రూపాలలో ఈ రోగాలకు పెక్కు ఔషధాలు కలవు. కానీ ఖగరాజా, వీటితో ఆ రోగాలు పూర్తిగా నయం కావు. ఈ విధంగా జీవులందరూ రోగపీడితులే. వారందరూ శోకము, హర్షము, భయము, ప్రీతి, వియోగము మొదలగు ద్వంద్వాలచే ఇంకనూ దుఃఖితులయ్యెదరు. నేను కొన్ని మానసిక రోగములనే వర్ణించితిని. ఈ రోగములు అందరినీ బాధించినను కొందరు మాత్రమే వీటిని గుర్తింపగలుగుదురు. జీవులకు విశేషమైన తాపమును కలిగించు ఈ రోగాలను గుర్తించినచో కొంత ఉపశమనం కలుగును. కానీ పూర్తిగా అవి నశింపవు. విషయములనే అపథ్యం వలన మునుల హృదయాలలో కూడా అంకురించును. ఇక సాధారణ మానవుల సంగతి చెప్పనేలా. శ్రీరాముని కృపచే ముందు పేర్కొన్నట్టు సజ్జనుల సంయోగం కలిగినచో అన్ని రోగములు ఉపశమించును. సద్గురువు అనే వైద్యునిపై విశ్వాసముంచవలెను. విషయవాంఛలుండరాదు. ఇదే పథ్యం. శ్రీ రఘునాథునిపై గల భక్తి సంజీవిని మూలిక, శ్రద్ధతో కూడిన బుద్ధి అనుపానం. ఈ విధంగా ఆ రోగములు నశించును. లేనిచో ఎన్ని ఉపాయములతో అయినను వాటిని నిర్మూలించుట అసాధ్యం. హృదయంన వైరాగ్యం అనే బలము పుంజుకొన్నప్పుడు, ఉత్తమ బుద్ధి అనే ఆకలి నిరంతరం అధికమగుచున్నప్పుడు, విషయవాంఛలు దుర్బలమైనప్పుడు మనసు రోగరహితమైనదని తెలుసుకొనవలెను. రోగరహితుడైన మానవుడు నిర్మల జ్ఞానమనే జలాలలో స్నానం చేసినప్పుడు అతని హృదయంలో శ్రీరామ భక్తి పరిపూర్ణమగును. శ్రీరాముని పద కమలముల యందు భక్తి కలిగి ఉండుటయే తరుణోపాయమని శివుడు, బ్రహ్మ, శుకుడు, నారదుడు, సనకాది మునులు మొదలగు బ్రహ్మజ్ఞానులు అభిప్రాయపడుదురు.
శ్రీ రఘునాథుని యందు భక్తి లేకపోతే సుఖముండదని వేద పురాణాది గ్రంథములు తెలుపుచున్నవి. ఒకవేళ తాబేలు వీపుపై వెంట్రుకలు మొలచినా మొలవచ్చు, గొడ్రాలికి కొడుకు కలిగి హంతకుడు కావచ్చు, ఆకాశమున పెక్కు విధములైన పూలు వికసించవచ్చు. అనగా ఇట్టి అసంభవములైన సంభవం కావచ్చును. కానీ హరికి విముఖుడైన జీవునికి ఎట్టి సుఖము కలగనే కలగదు. మృగతృష్ణలోని నీటితో దాహం తీరవచ్చును, కుందేటి శిరంపై కొమ్ములు మొలవవచ్చు, అంధకారం సూర్యకాంతిని కప్పివేయవచ్చు, మంచు నుండి అగ్ని పుట్టవచ్చు. కానీ శ్రీరాముని ఎడ విముఖుడి అయినవాడు ఎన్నడూ ఎన్నటికీ సుఖమును పొందజాలడు. నీటిని చిలికి నెయ్యి తీయవచ్చును, ఇసుక నుండి తైలం తీయవచ్చు. కానీ హరిని సేవింపనిదే సంసార సాగరం నుండి తరించుట దుర్లభం. ఇది తిరుగులేని సిద్ధాంతం. ప్రభువు సంకల్పిస్తే దోమను కూడా బ్రహ్మనుగా చేయగలడు, బ్రహ్మను సైతం దోమకంటను తుచ్చప్రాణిగా చేయగలడు. ఇట్లు ఆలోచించి ప్రతిభగల యోగ్యులు సందేహములను వీడి శ్రీరామును భజించెదరు. నేను నీకు ఒక పరమ సిద్ధాంతం తెలిపెదను. భక్తి పరిపూర్ణులై శ్రీహరిని భజించడి వారు అతి దుస్తరమైన సంసార సాగరమును అవలీలగా దాటగలరు. ఈ నా వచనములు నిత్య సత్యములు. ఓ ప్రభు, నేను శ్రీహరి యొక్క మహిమాన్విత చరితమును సందర్భానుసారంగా కొన్ని చోట్ల విపులంగాను మరికొన్ని చోట్ల సంక్షిప్తంగాను యథాశక్తి వర్ణించి తిని. ఓ ఉరగారి, సర్వలౌకిక విషయాలు త్యజించి శ్రీరాముని భజింపవలనని శృతులు పేర్కొనుచున్నవి. నా వంటి మూర్ఖునిపై కూడా తన అపార కృపను ప్రసరింపచేసిన శ్రీ రఘునాథుని కాదని మరి ఎవరిని సేవించెదవు? ప్రభు, మీరు విజ్ఞాన రూపులు, మోహం అనేది మీ దరిదాపులకు రాదు. మీరు నాపై ఎంతయో దయ చూపితిరి. శుకమహర్షికిని శివునికి సనకాది మునులకు కూడా ఆనందదాయకమైన అతి పవిత్రమైన శ్రీరాముని గాథను తెలుపమని నన్ను అడిగితిరి. ప్రపంచంలో సజ్జన సాంగత్యం ఒక గడియైనను కడకు ఒక క్షణమైనా లభించడం దుర్లభం. ఓ ఖగరాజా, నేను శ్రీరాముని భజించుటకు నిజంగా అర్హుడనా? మీరే యోచింపుడు. నేను పక్షులలో అధముడను, అపవిత్రుడను అయినను జగన్నాథుడైన శ్రీరామచంద్ర ప్రభు గాథను తెలుపుట ద్వారా సంపూర్ణ జగత్తును పవిత్రమనర్చువానిగా ప్రభువు నన్ను అనుగ్రహించెను. కాకభుసుండి ఇంకనూ తెలుపుచున్నాడు. నేను అన్ని విధములుగా అధముడనైనను నేను ధన్యుడనైతిని. ఏలన శ్రీరామచంద్రుడు నన్ను తన సేవకునిగా భావించి నాకు మీ వంటి సత్పురుషుల సాంగత్యం కలిగించెను. నేను అత్యంత ధన్యుడిని. ప్రభు, నేను నా బుద్ధిబలం అనుసరించి శ్రీరామచరితమును యథాశక్తి వినిపించితిని, దేన్ని దాచలేదు. అయినను శ్రీ రఘువీరుని చరిత్రం ఒక సముద్రం వంటిది, అపారమైనది. దాని లోతును ఎవ్వరూ కనుగొనజాలరు. శ్రీరాముని గుణగణములు స్మరిస్తూ విజ్ఞుడైన భుసుండి మాటిమాటికి ఆనందాబ్ధిలో ఓలలాడెను. వేదములు ఆయన మహిమను నేతి నేతి అని కీర్తించినవి. అతని బలము, ప్రతాప పరాక్రమములు, ప్రభుత సాటిలేనివి. శివుడు, బ్రహ్మ రఘువీరుని చరణాలను పూజనీయులుగా భావించిరి. అట్టి రఘునాథుడు నాపై కృపచూపను. ఇది ఆయన కోమల స్వభావ స్థితి. ఇట్టి ఉదాత్త స్వభావ శోభితను ఎక్కడా కనలేదు, వినలేదు. కావున ఓ ఖగేశ్వర, శ్రీ రఘునాథుని వంటి ప్రభువును ఎట్లు ఊహింపగలను? సాధకుడు, సిద్ధుడు, జీవన్ముక్తుడు, విరక్తుడు, కవి, విద్వాంసుడు, కర్మధర్మ మర్మజ్ఞుడు, సన్యాసి, యోగి, శూరుడు, వీరుడు, తపస్వి, ధర్మతత్పరుడు, పండితుడు, తత్వజ్ఞాని మొదలగు వారు ఎవరైనా శ్రీరాముని సేవా భజనలు చేయనిదే తరింపలేరు. నేనట్టి శ్రీరామునికి మాటిమాటికి నమస్కరించెదను. నా వంటి పాపాత్ములు ఆయనను శరణుజొచ్చినచో పుణ్యాత్ములగుదురు. అట్టి శ్రీరామచంద్రునికి నేను ప్రణమిల్లుదును. శ్రీరామనామం జననమరణ వ్యాధులకు దివ్యౌషధం, తాపత్రయ దుఃఖములను రూపుమాపును. అట్టి కృపాలువైన శ్రీరామచంద్రుడు నాపైనను మీపైనను కృపజూపుగాక. కాకభుసుండి యొక్క మంగళకర వచనములు విని శ్రీరాముని చరణములపై ఆయనకు గల అపూర్వ భక్తిని చూసి సందేహరహితుడై గరుడు ప్రేమతో ఇట్లనెను: శ్రీ రఘువీరుని భక్తి రసవాహినిలో ఓలలాడిన మీ వాణిని విని నేను కృతార్థుడినైతిని. శ్రీరాముని చరణాలపై నాకు పరమభక్తి నెలకొన్నది. మాయాజనితములైన ఆపదలన్నీ తొలగిపోయినవి. మోహ సముద్రంలో మునిగిపోవచ్చున్న నాకు మీరు ఒక నౌక అయిరి. నాకు అనేక విధముల సుఖశాంతులు ప్రసాదించిరి. దీనికి నేనేమి ప్రత్యుపకారం చేయగలను? మీ చరణాలకు పదే పదే వందనములు ఆచరించెదను. మీరు పూర్ణకాములు, శ్రీరామునికి ప్రీతిపాత్రులు. నాయన, మీ వంటి భాగ్యశాలురెవరు? సజ్జనులు, వృక్షములు, నదులు, పర్వతములు, భూమి ఇవన్నీ పరులకు హితములనే చేకూర్చును. సజ్జనుల హృదయము వెన్న వంటివని కవులు పేర్కొనిరి. కానీ నిజంగా వారికి సరిగా చెప్పుట చేత కాలేదు. ఏలన వెన్న తాను తప్తమైనప్పుడే కరుగును. కానీ సజ్జనుల హృదయాలు ఇతరుల బాధలకు గురైనప్పుడు కరుగును. నా జన్మ జీవనము సఫలమైనవి. మీ కృప వలన సందేహములన్నీ తొలగినవి. సర్వదా నన్ను మీ సేవకునిగా భావింపుడు. శివుడు పలుకుచున్నాడు. ఉమా, ఖగరాజైన గరుడు మాటిమాటికి ఇట్లు పలికెను. కాకభుసుండి చరణాలకు ప్రేమపూర్వకంగా నమస్కరించి హృదయాన శ్రీరఘువీరుని ప్రతిష్ఠించుకొని ధీరబుద్ధి అయిన గరుత్మంతుడు వైకుంఠానికి వెళ్ళెను. శివుడు పలుకుచున్నాడు. ఓ గిరిజ, సజ్జన సమాగమమును మించిన లాభమేమీ లేదు. కానీ హరికృపా విశేషం వల్లనే ఇది లభ్యం. వేద పురాణాలు ఇట్లే చెప్పుచున్నవి.
ఓం శాంతి శాంతి శాంతి.